Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాజనగరంలో త్వరలో జూ పార్క్ ఏర్పాటు, ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి. ప్రకృతి ప్రేమికులు, పర్యాటకులను విశేషంగా ఆకట్టుకునేలా రాజనగరంలో జూ పార్క్ ఏర్పాటు చేయనున్నట్లు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. Rajanagaram మండల పరిధిలోని దివాన్ చెరువులో ఉన్న అటవీ భూమిని ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి నేతృత్వంలో ఢిల్లీ నుండి వచ్చిన కేంద్ర బృందం సభ్యులు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఈ ప్రతిపాదనకు సానుకూల స్పందన లభించిందని, పరిశీలన అనంతరం త్వరలో కార్యాచరణ రూపకల్పన చేయనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ప్రాంత భౌగోళిక పరిస్థితులు, అటవీ విస్తీర్ణం, పర్యావరణ అనుకూలతలపై కేంద్ర పరిశీలన కోసం వచ్చిన సభ్యులతో కలిసి క్షేత్రస్థాయిలో అధ్యయనం చేయడం జరిగిందన్నారు. ప్రకృతి పర్యాటక అభివృద్ధికి ఈ ప్రాంతం అన్ని విధాలా అనుకూలమని తెలిపారు. ప్రస్తుతం రాజనగరంలో సుమారు మూడు వందల పదకొండు హెక్టార్ల రిజర్వ్ ఫారెస్ట్ ఏరియా ఉందని, అందులో రెండు వందల యాభై హెక్టార్ల భూమిని జూ పార్కు కోసం వినియోగించుకునే అవకాశం ఉందన్నారు. ఈ పర్యటనలో Rajanagaram M L A Battula Balaramakrishna, central zoo authority సభ్య కార్యదర్శి డాక్టర్ వి క్లెమెంట్ బెన్, వన్యప్రాణి project elephant forest protection research and training inspector general సిజేఏకు చెందిన Ajay, D F O Rajamahendravaram B Prabhakara Rao, రాష్ట్ర సిల్వికల్చరిస్ట్ are Srinivas, అటవీ శాఖ తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
Total total land is three hundred and eleven hectares. Out of this, uh, under Nagar Van Yojana, we took fifty hectares for the development on the other side.
Yeah, on the other side.
The balance part is of this.
You said how much అండి total?
Three hundred and eleven.
అటు ఇటు కలిపి.
Fifty is for that side, hectares.
Hectares అండి, acres?
So this is the area.
Sir, ఇది ఇది ఇది
ఇది ఇది కాదు కాదు, plant seven.
You mean from here?
Yes.
Almost
Basing on the funds basing on the funds available.
tentatively I'm asking. What happens is, why I was looking at it is, if you look at these caged kind of concept that is there everywhere. I want something new. When people come here, they must be attracted here. So that is why I thought an experiential zoo would be very good for us here. And we have the kind of space available.
మనకి తి- తిరుపతి
చేసేటువంటి అవకాశం ఉన్నట్లయితే అది కొత్త రకంగా ఉంటుంది కదా. Okay.
And then uh, we would be ready to host you and then discuss the uh, possibilities.
Yeah.
And once our, uh, yeah, we can work it together. No problem.
That should be wonderful, Baji. Thank you so much for being very spontaneous and uh, forthcoming.
Yeah.
ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో ఇక్కడ అంటే మనకి రిజర్వ్డ్ ఫారెస్ట్ ఉంది ఇక్కడ.
నీ డిమ్ము వచ్చేస్తుంది.
దగ్గర దగ్గర మూడు వందల పదకొండు హెక్టేర్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఒక రెండు వందల యాభై హెక్టేర్ని జూక్ అని చెప్పి వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది అని తెలిసిన వెంటనే నేను కేంద్రంలో భూపేంద్ర యాదవ్ గారు ఎవరైతే యూనియన్ మినిస్టర్ ఉన్నారో వారి దగ్గర ఈ ప్రతిపాదన పెట్టడం జరిగింది.
కొంచెం లోగో తిప్పవా? వైకే నువ్వు తిప్పు. నీ వైపు, నీ వైపు,
ఇక్కడికి అంటే పుష్కరాల సమయానికి అవుతుందని చెప్పి నేను చెప్పను, కానీ ఆ తర్వాత అయినా సరే వచ్చేటువంటి యాత్రికులు ఎవరైతే ఉంటారో వారికి ఒక మంచి ఫెసిలిటీ ఇక్కడ మనం అందించేటువంటి అవకాశం ఉంటుంది.
నీ వైపు తిప్పు. ఉమ్, అలా ఉంచు. నీ లోగో తిప్పబ్బా. ఉమ్.
అది మాత్రమే కాకుండా టూరిజంగా ఇక్కడ మనం డెవలప్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి వారిని నేను అభ్యర్థించాను. ఇక్కడ ఒక జూ మాకు స్థాపించడానికి కేంద్ర ప్రభుత్వం తన సహకారాన్ని అందించాలని వెంటనే వారు అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి ఆఫీసర్ గారైనటువంటి బెన్ గారిని వారిని నాకు పరిచయం చేస్తూ వారు అన్ని విధాలా సహకరిస్తారు అని చెప్పి తెలియజేశారు.
వచ్చేస్తుంది.
కనుకనే ఇవాళ వారు ఇక్కడ కూడా రావడం జరిగింది.
సత్యనారాయణ, నీ దాని మీద లోగో ఎండ పడనివ్వకుండా పెట్టు.
వారు వచ్చిన వెంటనే డిఎఫ్ఓ గారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఒక్కసారి ఈ ఈ ప్రాంతాన్ని సమీక్షించి పర్యవేక్షించి ఏ విధంగా చేయొచ్చో ఆలోచించడానికి ఇక్కడ రావటం జరిగింది. స్థానిక శాసనసభ సభ్యులు బలరామకృష్ణ గారు కూడా మేము ఇప్పుడే అక్కడ కాన్స్టిట్యువెన్సీలో అభివృద్ధి కార్యక్రమాలు సమీక్షిస్తున్నటువంటి సందర్భంలో ఇక్కడికి వారు అధికారులు వచ్చారు అని చెప్పి తెలిసిన వెంటనే వారి వారితో పాటుగా ఇక్కడికి రావటం జరిగింది.
బలరాం.
అన్ని విధాలా ఇది అనుకూలంగా ఉంది. సాధారణంగా వేరే ప్రాంతాలు చూసినట్లయితే ఎగుడు దిగుడుగా ఉంటుంది, కానీ ఇక్కడ ఫ్లాట్గా ఉంది, అనుకూలంగా ఉందని చెప్పి మరి కేంద్రం నుండి వచ్చినటువంటి అధికారి కూడా మనకి తెలియజేయటం జరిగింది. కాకపోతే ఏ రకమైనటువంటి ఒక జూ ఇక్కడ నిర్మాణం చేయాలి అనేటువంటి విషయం మీద, అంటే సాధారణంగా జూ అనగానే కేజీలో బంధించినటువంటి జంతువులు మనం చూస్తాము. ఆ రకంగా కాకుండా కొత్త విధంగా ఏమన్నా ఆలోచించా అనేటువంటి విషయం మీద ఇవాళ డిఎఫ్ఓ గారితో మరి బత్తుల బలరామకృష్ణ గారితో కూడా చర్చించి అది ఒక నూతన విధానం ఆలోచనతోటి రావాలి అనేటువంటి భావన. కనుక త్వరలో ఇక్కడ మనం జూ అంటే అన్నీ కూడా మనకి సహకరించినట్లయితే, అనుకూలించినట్లయితే ఖచ్చితంగా ఇక్కడ మనం జూ ఒకటి తెచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆశీర్వదించి మాకు మమ్మల్ని మాకు అనూహ్యమైనటువంటి విజయాన్ని అందించినటువంటి సందర్భంలో ప్రజల పట్ల మాకున్నటువంటి భావం ఏదైతే ఉందో దాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఖచ్చితంగా ఈ జూని ఇక్కడ ఏ విధంగా తీసుకురావాలనేది మేమందరం కూడా ఆలోచిస్తామని చెప్పి తెలియజేస్తాం.